ఏ నమస్కారం. ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి భారీ షాక్ అయితే ఇచ్చారండి. వీరిని అయితే తొలగించబోతున్నారు కొత్త రేషన్ కార్డులోనే. ఎవరిని అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో కంపల్సరీగా జాయిన్ అవ్వండి. అలాగే షేర్ చేయండి వాట్సాప్లో. ఓకే, చూడండి, మనకి జూన్ నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు కదా. సో కొత్త రేషన్ కార్డులకి చాలామందికి అయితే అప్లై చేసుకున్నారు, అటు ప్రజాపాలనలో, ఇటు మీ సేవలో, అలాగే ఆఫ్లైన్లో కూడా దరఖాస్తులు చేసుకుంటే చేసుకున్నారు. అయితే ప్రభుత్వానికి వచ్చిన తలపోటు ఏంటంటే ప్రజాపాలన అప్లై చేసుకున్న వాళ్ళే మరలా మీ సేవలో అప్లై చేసేసుకున్నారు. వాళ్ళు అప్లై చేసుకోవద్దని చెప్పినా కూడా అప్లై చేసుకున్నారు. దానివల్ల మరలా కొత్తగా అధికారులను ఏర్పాటు చేసి ఎవరైతే కార్డులు అప్లై చేసుకున్నారో ఎవరిని ఎవరిని ఇందులో యాడ్ చేయాలో డబల్ డబల్ పనులు అయితే అయిపోయినాయి అనమాట వారికి. సో అందుకనే మనకి ఈ జూన్ కొత్త రేషన్ కార్డులు అయితే ఎవరెవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే యాడింగ్ చేయాలో, డిలీట్ చేయాలో, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలో చేసేస్తారు. అయితే ఎవరి పేర్లు రద్దు చేయబోతున్నారు, ఎవరికి కార్డులు రద్దు చేయబోతున్నారు అంటే ఎవరైతే కనీసం మూడు నెలల పాటు రేషన్ తీసుకోకుండా ఉంటారు, ఎక్కడి నుంచి అయినా ముందైనా ఎవరైనా మూడు నెలల పాటు రేషన్ తీసుకోకపోతే వారి పేర్లు తొలగిస్తారు. అలాగే ఎవరైనా సొంత ఊర్లో అసలు రేషనే తీసుకోకుండా ఏ ఊర్లో ఉన్నా వారి పేర్లు తొలగించడం జరిగింది. ఎందుకంటే కొంతమంది రేషన్ కార్డు telanganaలో ఉంటారు, కానీ వారు పనిచేసేది ఏ దుబాయో, ఏ ఒడిస్సానో, ఏ వేరే రాష్ట్రం వెళ్ళిపోతారు, అక్కడ కూడా తీసుకోరు. అక్కడ కూడా తీసుకోవచ్చు. రేషన్ కార్డు ఉంటే మనం భారతదేశంలో ఎక్కడైనా రేషన్ తీసుకోవచ్చు, అలా తీసుకోవాలి. అలాంటి వారిని కూడా కార్డు రద్దు అయితే చేయబోతుంది ప్రభుత్వం. అలాగే ఎవరైనా మరణించిన వారు ఉండి కార్డులోనే ఉంటూ ఇంకా వారి నిమిత్తం రేషన్ తీసుకుంటూ వారి మీద కూడా చర్యలు తీసుకోబోతుంది ప్రభుత్వం. చనిపోయిన వారు డెత్ సర్టిఫికేట్ పెట్టి పేరైతే తొలగించాలి. ఎందుకంటే మార్పులు చేర్పులకు ఇప్పుడే అవకాశం ఉంది. కానీ కొంతమంది ఏంటంటే మార్పులు చేర్పులకు అవకాశం లేదు కనుక డెత్ అయిన వాళ్ళు ఇంకా తీయలేదు కనుక వారి పేరు మీద రేషన్ తీసేసుకుంటున్నారు. అలాంటి వారి మీద కూడా చర్యలు తీసుకుని రద్దు చేసే అవకాశం ఉంటుంది. మీకు లేరంటే లేరని చెప్పి ఎంత ఉన్నారో అంతా తీసుకోండి. ఈ పోస్ట్ యంత్రంలో చూపిస్తే దాన్ని బట్టి మీరు రేషన్ డీలర్కి ఇన్ఫామ్ చేయండి, ఇలా చనిపోయిన వ్యక్తి వారికి బియ్యం మరి ఇవ్వద్దు, మీరు ఇది ఇస్తానంటే మేము తీసుకుంటాం, మాదేం ప్రాబ్లం లేదని మీరు తెలియజేసేయండి, మిగతా దాలు చూసుకుంటారు. అలాగే పెళ్ళి అయిపోయి ఎవరైతే కొత్త కార్డుకి అప్లై చేసుకున్నారో వారి కార్డులు కూడా రద్దు చేయబోతున్నారు. ఎందుకంటే ఓ పక్కన తల్లిదండ్రుల పేరులో ఉండి మరో కొత్త కార్డు పెట్టుకుంటే ఇటు వీళ్ళ తీసేసుకుంటారు, వాళ్ళు తీసుకుంటారు. ప్రభుత్వానికి ఎప్పుడో సర్వే చేసినప్పుడు ఎప్పుడో తెలుస్తుంది, అప్పుడు దాకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు. సో చర్యలు అయితే వారి మీద ఉంటాయి, ఎలాంటి పెనాల్టీ వేయడం కానీ వారి మీద ఎటువంటి కేసులు కడతాం లాంటివి ఉంటాయి. దయచేసి మీరు చక్కగా రేషన్ డీలర్ దగ్గర మేము మా కార్డు స్ప్లిట్ చేసేసుకున్నాం, నా భార్య నా దాంట్లో ఉంటుంది, మా అమ్మోళ్ళకి వేరే కార్డులో ఉంటుంది, మా కార్డు సపరేట్గా ఉంటుందని మీరైతే డిక్లరేషన్ లాంటిది ఇచ్చేయండి, మీకు సరిపోద్ది. లేదంటే ప్రభుత్వం మీరు అన్యాయంగా తీసుకుంటున్నారు, ఇందులో రేషన్ అందులో రేషన్ అని అయితే వారైతే చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి వరకు కార్డులు రద్దు అవడం జరిగింది. అలాగే ఎవరైనా రేషన్ కార్డు ఉండి కూడా ఉపయోగించకపోతే, అలాగే లాయర్లు, పేడర్లు, గ్రేడ్ ఫోర్ ఉద్యోగులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎవరైతే పదివేలు పన్నెండు వేలు జీతం ఎక్కువ కలిగి ఉంటారో వారికి రేషన్ కార్డులు రద్దు చేయబోతున్నారు. సో ఇలాంటి వారు మాత్రం కంపల్సరీగా మీరు చెక్ చేసుకోండి, వీరికి కార్డులు అయితే రద్దు అయితే అయినాయి అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడి షేర్ చేయండి. Thank you.